హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్న ఈ సీడ్స్ వచ్చేసి శంకుపూల చెట్టు విత్తనాలండి. ఈ విధంగా శంకుపూల చెట్ల విత్తనాలు అయితే నేను ఇలాగ కలెక్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, కాయ నుంచి ఇలాగ ఒలిచిన తర్వాత విత్తనాలు అయితే ఇలా బ్లాక్ కలర్లో ఉన్నాయన్నమాట. ఈ విధంగా నాలుగు శంకుపూల విత్తనాల నుంచి కొన్ని విత్తనాలు అయితే ఇలా సేకరించానండి. ఈ విధంగా విత్తనాలు తీసుకొని ఈ శంకుపూల విత్తనాలు అయితే నేను ప్లాంటింగ్ చేయబోతున్నాను. ఈ శంకుపూల చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. అలాగే ఈ శంకుపూలతోటి టీ కూడా తయారు చేసుకొని తాగుతారు, హెల్త్‌కు మంచిదనమాట. అందుకోసమని ఈ శంకుపూల విత్తనాలను అయితే ఈ విధంగా నేను గార్డెన్‌లో అయితే ప్లాంటింగ్ చేస్తున్నానండి. ఒక్కొక్క సీడ్‌ని ఇలాగ మట్టిలోనికి వేసి ఫింగర్ తోటి ఇలాగ డిప్ చేస్తున్నాను. ఈ విధంగా అన్ని విత్తనాలన్నీ కూడా నాటిన తర్వాత చక్కగా పైనుంచి అయితే ఇలాగ వాటర్‌ని చల్లుతున్నానండి. ఈ విధంగా చల్లిన తర్వాత ఎన్ని రోజులకి ఈ విత్తనాలు మొలకెత్తాయి అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి. ఈ శంకుపూల విత్తనాలు నాటిన తర్వాత పదిహేను రోజులకైతే ఈ విధంగా ఇవి మొలకలైతే వచ్చాయండి. ఫిఫ్టీన్ డేస్ పైనే పట్టిందనమాట శంకుపూలు రావడానికి. నేను రావనుకున్నాను, పదిహేను రోజులకి ఈ విధంగా మొలకలైతే వచ్చాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మిరపనారండి. మనం ఎండుమిరపకాయలు తెచ్చుకుంటాం కదా కిరాణా షాప్ నుంచి, అవి అయిపోయిన తర్వాత అడుగున సీడ్స్ కొన్ని మిగులుతాయి చూడండి. ఆ సీడ్స్ని నేనైతే ఇక్కడ చల్లానమాట. చల్లిన క్లిప్ అయితే తీయలేదు, కానీ ఈ విధంగా ఆ ఎండుమిరపకాయల నుంచి విత్తనాలని చల్లిన తర్వాత ఒక వన్ వీక్కి అయితే ఇలాగా మొక్కలైతే వచ్చాయండి. ఇది వన్ వీక్ వీడియో అనమాట. అలాగే ఇది చూసినట్లయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వీడియో అండి. చక్కగా మిరపనార అయితే బాగా పెరుగుతుంది. ఈ విధంగా టెన్ డేస్కి అయితే వన్ వీక్ అయితే విత్తనాలు మొలిచేయండి. అలాగే టెన్ డేస్కి ఇది ఫిఫ్టీన్ డేస్ వీడియో అనమాట. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ మిరప విత్తనం అయితే ఇంకా ఆ చెట్ల ఆకులకి, చిన్న చిన్న కొమ్మల ఆకులకైతే ఇలాగా ఉందన్నమాట అంటుకొని. ఈ విధంగా మిరపనారని కూడా ఈజీగా మనము నాటుకోవచ్చండి ఇంట్లో. నెక్స్ట్ ఈ చిన్న చిన్న మొక్కలు వచ్చేసి బొప్పాయి విత్తనాలండి. ఇవి కూడా చల్లిన పది రోజులకైతే మొలకలు అనేవి వచ్చాయన్నమాట. ఓకే అండి, ఇది ఇవాల్టి video. Thanks for watching our video.